దేవుని బిడ్డలైన మనం
ಅದಕ್ಕಾಗಿ ದೇವರ ಮಕ್ಕಳಾಗಿರುವ ನಾವು
దేశము ప్రశాంతంగా ఉండాలంటే, దేశం వ్యాధులతో రోగాలతో ఉండకుండా ఉండాలంటే,
ದೇಶವು ಪ್ರಶಾಂತತೆಯಿಂದ ರೋಗ ವ್ಯಾಧಿ ಇಲ್ಲದೆ ಇರಬೇಕಾದರೆ
మనం పాపానికి దూరంగా ఉంటూ,
ನಾವು ಪಾಪಕ್ಕೆ ದೂರವಾಗಿದ್ದು,
గర్వానికి చోటివ్వక,
ಗರ್ವಕ್ಕೆ ಸ್ಥಳ ಕೊಡದೆ,
చెడు అలవాట్లుంటే విడిచిపెట్టేసి,
ಕೆಟ್ಟ ಚಟ ಏನಾದ್ರೂ ಇದ್ರೆ ಅದನ್ನೆಲ್ಲ ಬಿಟ್ಟು
తగ్గించుకుని పశ్చాత్తాపడి ప్రార్థన చేస్తే
ತಗ್ಗಿಸಿಕೊಂಡು ಪಶ್ಚಾತ್ತಾಪದಿಂದ ನಾವು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡಿದರೆ
దేశాన్ని స్వస్థపరుస్తాడంటే.
ದೇಶವನ್ನು ಸ್ವಸ್ಥಗೊಳಿಸುತ್ತಾನಂತೆ.
ఎప్పుడు కూడా నా దేశాన్ని స్వస్థపరచయ్యని ఎప్పుడు కూడా మన ఏదైనా ఒక విషయం తెలిసినప్పుడు మనం మోకరించి తగ్గించుకుని మనం ప్రార్థన చేయాలి.
ಯಾವಾಗಾದ್ರೂ ಒಂದು ವಿಷಯ ನಮ್ಮ ಕಿವಿಗೆ ಏನಾದ್ರೂ ಬಿದ್ರೆ ನಾವು ತಗ್ಗಿಸಿಕೊಂಡು ನಮ್ಮ ದೇಶವನ್ನು ರಕ್ಷಿಸಯ್ಯ ಎಂಬುದಾಗಿ ಮೊರೆ ಇಡಬೇಕು.
ఇప్పుడు దేశం స్వస్థపరచబడాలంటే, దేశం బాగుండాలంటే అది దేవుని బిడ్డల చేతిలోనే ఉంది.
ದೇಶವು ಚೆನ್ನಾಗಿರ್ಬೇಕು, ದೇಶವು ಸ್ವಸ್ಥತೆಯಿಂದ ಇರಬೇಕಾದ್ರೆ ಅದು ದೇವರ ಮಕ್ಕಳ ಕೈಯಲ್ಲಿದೆ.
దేవుని బిడ్డలైన మనం పాపానికి దూరంగా ఉంటూ, ఏమండి,
ದೇವರ ಮಕ್ಕಳಾಗಿರುವ ನಾವು ಪಾಪಕ್ಕೆ ದೂರವಾಗಿರ್ತಾ
దావీదు వలె దేవుని దగ్గర మనం ప్రార్థించే వ్యక్తులుగా ఉండాలి.
ದಾವೀದನ ಹಾಗೆ ದೇವರ ಹತ್ರ ಮೊರೆ ಇಟ್ಟು ಪ್ರಾರ್ಥನೆ ಮಾಡುವ ಮಕ್ಕಳಾಗಿರ್ಬೇಕು.
అలాగా కృప చూపునుగాక.
ಆಮೇನ್ ಅಂತ ಕೃಪೆ ತೋರಿಸಲಿ.